శివలింగంపై ఇవి సమర్పించండి. శివుని అనుగ్రహంతో సంపద పెరుగుతుంది. ఆగస్ట్ ఐదవ తేదీ నుంచి తెలుగువారి శ్రావణ మాసం ప్రారంభమైంది. నెల రోజుల పాటు ఈ మాసంలో శివుడిని ఆరాధిస్తారు. శివాలయాలకు వెళ్లి ప్రత్యేక పూజలు జరిపిస్తారు. ఈ మాసంలో శంకరుడితో పాటు పార్వతీమాతను ఆచార వ్యవహారాలతో పూజిస్తారు. ఈ పవిత్ర మాసంలో తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసిన తర్వాత మీ ఇంటి గుడిలో దీపం వెలిగించండి. ఏదైనా శుభకార్యానికి ముందు గణేశుడిని పూజిస్తారు. ఈ పవిత్ర మాసంలో గణేశుడిని ధ్యానం చేయాలి. పార్వతీ పరమేశ్వరులను పూజించాలి. శ్రావణ మాసంలో శివుడిని ప్రసన్నం చేసుకోవాలంటే శివలింగంపై కొన్ని వస్తువులు సమర్పించాలి. పది వస్తువుల్లో దేన్ని సమర్పించినా శివానుగ్రహం లభిస్తుంది, సంపద పెరుగుతుంది. నీరు అభిషేకం శివం ప్రియం. ఈ విషయం అందరికీ తెలిసిందే. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి సులభమైన మార్గం శివలింగంపై నీటిని సమర్పించడం. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఓం నమః శివాయ అని జపించేటప్పుడు శివలింగంపై నీటిని సమర్పించండి. మత విశ్వాసాల ప్రకారం శివలింగంపై నీటిని సమర్పించడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. పెరుగు శివలింగంపై కూడా పెరుగు నైవేద్యంగా పెట్టాలి. మత విశ్వాసాల ప్రకారం ఇలా చేయడం ద్వారా వ్యక్తి పరిపక్వత పొంది జీవితంలో స్థిరత్వాన్ని పొందుతాడు. పెరుగుతో అభిషేకం చేయడం చాలా మంచిది. అయితే అందుకు ఆవు పాలతో చేసిన పెరుగు మాత్రమే వినియోగించాలి. దేశీ నెయ్యి శివలింగంపై దేశీ నెయ్యి సమర్పించడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుంది. మత విశ్వాసాల ప్రకారం శివలింగానికి నెయ్యితో అభిషేకం చేయడం వల్ల మనిషి బలపడతాడు. చందనం శివునికి పసుపు, కుంకుమ సమర్పించరు. అందుకు బదులుగా శివలింగంపై చందనాన్ని పూయాలి. మత విశ్వాసాల ప్రకారం ఇలా చేయడం వల్ల ఒక వ్యక్తికి ఆకర్షణీయమైన రూపాన్ని ఇస్తుంది. జీవితంలో గౌరవం, కీర్తి, ప్రతిష్టలకు ఎప్పుడూ కొరత ఉండదు. తేనె శివలింగంపై కూడా తేనె సమర్పించాలి. మత విశ్వాసాల ప్రకారం ఇలా చేయడం వల్ల ప్రసంగానికి మాధుర్యం వస్తుంది. హృదయంలో దాన భావాన్ని మేల్కొల్పుతుంది. భంగ్ భంగ్ కూడా శివలింగానికి సమర్పిస్తారు. శివుడికి గంజాయిని నైవేద్యంగా సమర్పించడం శుభప్రదంగా భావిస్తారు. ఇది శివునికి ఎంతో ప్రీతికరమైనది. పాలు శివలింగంపై పాలను సమర్పిస్తే శివుడు ప్రసన్నుడయ్యాడు. మత విశ్వాసాల ప్రకారం శివలింగానికి పాలు సమర్పించడం ద్వారా ఒక వ్యక్తి ఎల్లప్పుడూ ఆరోగ్యంగా, వ్యాధి లేకుండా ఉంటాడు. ఆవు పాలు మాత్రమే అభిషేకానికి ఉపయోగించాలి. పంచదార శివలింగానికి పంచదార సమర్పించడం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల శివుడు సంతోషిస్తాడు. మత విశ్వాసాల ప్రకారం శివలింగానికి పంచదార నైవేద్యంగా పెట్టడం వల్ల ఇంట్లో ఎప్పుడూ కీర్తి, వైభవం, సంపదకు లోటు ఉండదు. పరిమళ ద్రవ్యాలు శివలింగంపై పరిమళాన్ని సమర్పించడం ద్వారా శివుడు సంతోషిస్తాడు.
మత విశ్వాసాల ప్రకారం శివలింగంపై పరిమళాన్ని సమర్పించడం వల్ల మనస్సు శుద్ధి అవుతుంది. చెడు ధోరణుల నుండి విముక్తి లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.